Hi, welcome to Flavours of India. మంచి వెరైటీ స్పెషల్ దమ్ బిర్యానీ తినాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు బ్యాంబూ దమ్ బిర్యానీ తినాల్సిందే. బ్యాంబూ దమ్ బిర్యానీ తినాలంటే మన ఆంధ్ర ఏజెన్సీ ప్రాంతాలలోనే తినాలి. ఏజెన్సీ ప్రాంతాలలో దొరికే వెదురు బొంగులను ఉపయోగించి అందులో దమ్ బిర్యానీ వండుతారు. అది ఎలాగో చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: చికెన్, బాస్మతి బియ్యం, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస్, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పౌడర్, ఆయిల్, నెయ్యి. ముందుగా చికెన్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, కొన్ని బిర్యానీ సామాన్లు, పసుపు వేసుకొని బాగా కలిపి, ఉప్పు కారాలు ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలిపి, పైన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి బాగా కలుపుకొని, బాగా కలుపుకున్న మాంసాన్ని ఒక గంట సేపు మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో బాస్మతి బియ్యం వేసి రిఫైండ్ ఆయిల్ పోసుకొని దాంట్లోనే నెయ్యి వేసుకోవాలి. దానిపైన కారం, సాల్ట్, గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ సామాన్లు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస్, బిర్యానీ ఆకు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక క్యారెట్, 2-3 క్యాప్సికమ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడిగి పక్కన పెట్టుకున్న పెద్ద వెదురు బొంగు తీసుకొని అందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్న మాంసాన్ని వేసి, ఇప్పుడు ఒక కొలత కోసం గ్లాసు తీసుకుని మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న బాస్మతి బియ్యం గ్లాసుతో వేసుకోవాలి. తర్వాత మరుగుతున్న నీళ్లు కొలత ప్రకారం వేసుకోవాలి. ఇప్పుడు ఆ బొంగును తీసుకువెళ్ళి ముందుగా కాల్చడానికి వీలుగా ఉండే పొయ్యిలో మంట రెడీ చేసుకుని ఆ మంటపై పెట్టి కాల్చాలి. బిర్యానీ బొంగు కాలుతూ ఉంటుంది. ఈలోపు మీరు ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి. మంటపై కాలుతున్న వెదురు బొంగులను బాగా కాలేలా, అన్ని పక్కల మంట తగిలేలా త్రిప్పుకుంటూ తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు బాగా కాలింది లేనిది చూసుకొని 2-3 నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ వేడికి లోపల చికెన్ దమ్ అవుతుంది. ఇప్పుడు ఆ వెదురు బొంగును ఓపెన్ చేసి గిన్నెలోకి మార్చుకోవాలి. అంతే, మీరు ఎప్పుడు రుచి చూడని అద్భుతమైన దమ్ బిర్యానీ రెడీ అయ్యింది. అలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫ్లేవర్స్ ఆఫ్ ఇండియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.